Bro.
Hi bro.
So మనం తమిళనాడులో కూలీ మూవీ చూసుకున్నట్టయితే టికెట్ రేటు నూట ఎనభై మూడు రూపాయలు.
ఓకే, ఆమా
ఇక్కడ తెలుగులో చూసుకున్నట్టయితే నాలుగు వందల యాభై మూడు రూపాయలు, దాదాపు రెండు వందల రూపాయలు డిఫరెన్స్ ఉంది. సో ఎందుకు అనుకోవచ్చు?
డిఫరెన్స్ ఎందుకు అనుకోవచ్చు అంటే తెలుగు వాళ్ళు అమాయకులు సార్. ఏ సినిమా వచ్చినా ఎంకరేజ్ చేస్తారు. అది ఆ భాష ఈ భాష లేదు. మీరు ఇదే తెలుగులో భాష ఒక ఒక సినిమా అయినా అక్కడ రిలీజ్ అయితే, తమిళనాడులో రిలీజ్ అయితే వాళ్ళు ఏమంటారు, ఇది మా భాష కాదు, దీనికి ఎంత బాగున్నా సరే. ఎక్కడ దాకా ఎందుకు sir, Kubera cinema super hit cinema ఇప్పుడు వచ్చిన వాటిలో, దీనికి కూడా వంక పెట్టిన వాళ్ళు వాళ్ళు యాక్చువల్లీ ధనుష్ ధనుష్ యాక్ట్ చేశారు, ఇదే తమిళ యాక్టర్ అయినా సరే చేస్తారు. కానీ మనోళ్ళు మాత్రం అమాయకుల్లాగా ఎప్పుడో వచ్చిన భాష సినిమా కోసం ఇప్పటికీ ఆయన సినిమా చూస్తానే ఉన్నారు. నేను ఇక్కడ ఏ హీరోనే ఏమంటలేదు, మారితే మనుషులు మారటం కాదు సార్, మారితే డిస్ట్రిబ్యూటర్లు మారాలి. ఫస్ట్ రీజన్, నీ దగ్గర డబ్బు ఉందని చెప్పి నువ్వు కొనేసి జనం మీద రుద్దుతున్నావు. ఎవడు సార్ ఇప్పుడు థియేటర్కి వచ్చి సినిమా చూసేది? ఓటీలకు పోయేవాళ్ళు లేరా? ఇంట్లో సీరియల్స్ చూసేవాళ్ళు లేరా? నీకు ఇచ్చే నువ్వు థియేటర్ పెట్టి ఐదు వందలు ఏదో పాప్కార్న్ ఇవన్నీ పాప్కార్న్ రేట్లు ఏమైనా తగ్గుతున్నాయా? లేదు. మొత్తం మీద ఏడు ఎనిమిది వందలు పెడుతున్నావు పర్ పర్సన్ కి. ఇదే ఎనిమిది వందలు పెడితే డిష్ టీవీ ఇవన్నీ ఉన్నాయి, మొబైల్ ఉంది, యాప్లు ఉన్నాయి. మహా అయితే మూడు ఒక నెలకు రెండు నెలలకు వస్తుంది ఓటీటీకి. నాలుగైదు సార్లు చూడొచ్చు సినిమా డౌన్లోడ్ చేసుకొని. ఎవడు పెడతాడు సార్? మీ డబ్బులు ఉన్నాయని చెప్పేసి మీ డిస్ట్రిబ్యూటర్లు పెట్టేసి జనాలు జనాలు పిచ్చోళ్ళు కాదు సార్, జనాలు రావట్లేదు కాదు, జనాల దగ్గర తప్పు లేదు సినిమాలు రావడానికి, జనాల దగ్గర డబ్బులు ఉన్నాయి. మీరు సింగిల్ స్క్రీన్ ఇప్పుడు నాలుగు వందలు పెట్టారు కదా, మూడు వందలు చేయండి, నాలుగు వందల యాభై మూడు రూపాయలు, రెండు వందలు చేయండి, రాకుండా ఉంటాడా?
నాలుగు వందల యాభై మూడు రూపాయలు.
నేను చెప్తున్నా ఓన్లీ మల్టీప్లెక్స్లకే. స్మాల్ స్క్రీన్ థియేటర్లో కూడా ఏడు వందలు ఐదు వందలు పెడుతున్నారు కదా సార్. ఏం సార్ ఇది? జనాలు సినిమా చూడడానికి రమ్మంటలేదు, జనాలు దోచుకోవడానికి రమ్మంటున్నారు. మేము సినిమా పెట్టాం మీరు రండి అంటున్నారు. సరే మీరు రాకపోతేనేమో జనాలు చేతకాలేదు తర్వాత ఏమో నష్టపోయాము జనాల వల్లే అంటున్నారు. మొత్తం మీద ఏంటంటే జనాలు ఒక్కళ్ళనే ట్రిగర్ చేయడానికి మీరు ఉన్నారు. మీరు కరెక్ట్ గా చేయండి. సినిమాలో ఏమైనా కంటెంట్, ఇప్పుడు కంటెంట్ బాగున్న సినిమాలకి రేట్లు పెంచుతారు, కంటెంట్ బాగోలేని సినిమాలకి రేట్లు పెంచుతారు. ఎందుకు వస్తారు సార్ ఇంక జనాలు? ఇప్పుడు ఒకప్పుడు అయినా ఎంటర్టైన్మెంట్ కావాలంటే నీకు ఓన్లీ థియేటరే. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కావాలంటే ప్రైమ్ ఓపెన్ చేస్తున్నారు, జియో హాట్స్టార్ ఓపెన్ చేస్తున్నారు, ఆహా ఓపెన్ చేస్తున్నారు, యూట్యూబ్ యూట్యూబ్ వెబ్ సిరీస్ తీసుకుంటే చాలా బాగున్నాయి కదా సార్. ఇప్పుడు వీడు మీ సినిమాల మీద కంటే జనాలు ఎంటర్టైన్మెంట్ కావాలంటే చాలా రూట్లు ఉన్నాయి. కానీ థియేటర్కి ఎందుకు ప్రిఫరెన్స్ చేస్తున్నారు? ఈ థియేటర్ ప్రిఫరెన్స్ జనాలు కూడా వెళ్ళిపోతారు సార్. ఎందుకో తెలుసా? మీరు పెంచే రేట్ల వల్ల. రేట్లు పెంచండి, పాప్కార్న్ రేట్లు తగ్గించండి, జనాలు ఎందుకు రారు మీరు చూడండి. బాగోలేని సినిమాలకి థియేటర్కి వచ్చే జనాలు సార్. మీరు మీరు పోయే రేట్లు పెంచితే ఎందుకు వస్తారండి?